హాయ్ అండి, welcome back to our channel. Today Chimmili laddu ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు రాగి పిండిని తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకొని చపాతీ ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండలు పెట్టి టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని అందులో మనం కలిపి పెట్టుకున్న రాగి ముద్దని కొంచెం ఒత్తుగా తట్టుకోవాలి. ఇలా తట్టుకున్న నిప్పటిని కాసేపు మూత పెట్టి కాలనిచ్చామంటే బాగా నిప్పటి అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు రెండు వైపులా కాలనిచ్చి అది పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు బాండల్లో టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక కప్పు నూలు బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేసుకో వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ తీసుకొని అందులో మనం వేయించుకున్న నూలు, రాగి పిండి నిప్పటి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. యాలకులు, సరిపడినంత బెల్లం వేసుకొని ఇప్పుడు ఒక గంట తీసుకొని మొత్తాన్ని బాగా కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దానిని మొత్తం ఒకసారి కలుపుకొని చిన్న చిన్న లడ్డూలాగా చేసుకున్నామంటే చిమ్మిలి లడ్డు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. బాయ్.